హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. మనకు కొత్తగా ఒక 3 జిల్లాలు, ఒక 5 రెవెన్యూ డివిజన్లు వస్తున్నాయని అందరికీ తెలిసిందే. ఈ మధ్య వార్తలలో కానీ అక్కడ ఇక్కడ అందరం చూసాం. కాకపోతే దీనివల్ల అందరూ హ్యాపీగా ఉన్నారా లేకపోతే ఎవరికైనా అసంతృప్తిగా ఉన్నారా అని తెలుసుకునే ముందర మన వీడియోస్ ఫాలో అవుతున్న వ్యూయర్స్కి నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన కంటెంట్ కానీ నచ్చితే please like, share and subscribe. Okay, ఇప్పుడు మనం ఈ జిల్లాల గురించి మాట్లాడదాం. అసలు ఈ జిల్లాలు ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుంది? ఇంతకుముందు ఎన్ని జిల్లాలు ఉన్నాయి మనకి? రాష్ట్రం ఏర్పడిన కొత్తలో 13 జిల్లాలు ఉన్నాయి. 14, 19 దాకా 13 జిల్లాలతోనే గడిపేసినాం. ఆ తర్వాత 19, 24 మధ్యలో అప్పటి ప్రభుత్వం YSR Party ప్రభుత్వం పార్లమెంట్కి ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక జిల్లా లెక్కన 25 జిల్లాలు చేసింది. ఆ మన్యం జిల్లాలో ఒకటి ఎక్స్ట్రా చేసి మొత్తం 26 జిల్లాల దాకా చేసింది కదా. అప్పుడు చాలామంది చాలా అసంతృప్తి చేసినారు. ఎవరో ఎందుకు, మా జిల్లా అప్పుడు ఒంగోలు జిల్లా, ఒంగోలు జిల్లాలో ఉన్న కందుకూరుని తీసుకుపోయి నెల్లూరులో వేసినారు. ఇప్పుడు కందుకూరికి ఒంగోలుకి సుమారుగా 30-40 నిమిషాలు వచ్చేయచ్చు అనమాట, నాన్ స్టాప్ బస్సులు కానీ ఎక్కినా ఇట్లా చేస్తే. కానీ వాళ్ళు కందుకూరు నుంచి నెల్లూరు పోవాలంటే చాలా దూరం. అట్నే అద్దంకిని తీసుకుపోయి బాపట్లలో వేసినారు. అద్దంకికి ఒంగోలుకి చాలా దగ్గర ఇది వరకు. అట్లనే ఇది అద్దంకికి బాపట్లకి చాలా దూరం అనమాట. ఇవి మా చుట్టుపక్కల ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ నాకు బాగా ఐడియా ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇట్లాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అక్కడ మదనపల్లి టు రాయచోటి అయితేనేమి, ఇంకా ఇట్లాంటి వ్యవహారాలు. అందువల్ల జనాలకు ఎంతో కొంత అసంతృప్తి ఉన్నారు. ఇవన్నీ ఏదో నియోజకవర్గానికి ఒక జిల్లా అయింది, అట్లా కాకుండా రేడియేషన్ బట్టి చేయకుండా అది ఇదని కాస్త అసంతృప్తి చేసినారు. ఇల్లు అప్పుడున్న ప్రతిపక్షం, ఇప్పుడున్న ప్రభుత్వం అసంతృప్తిని క్యాష్ చేసుకొని జనాలని మేము జిల్లాలని మళ్ళీ పునర్విభజన చేస్తాం, అది చేస్తాం అని చెప్పారు. వాటి మీద రకరకాల హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నారు? 3 జిల్లాలు అన్నారు, 5 రెవెన్యూ డివిజన్లు అన్నారు. ఆ 3 జిల్లాల్లో మొదటిది మదనపల్లి జిల్లా. మదనపల్లి జిల్లాలో ఏంది, ఆ పుంగనూరు, ఆ సదుం మండలం, పుంగనూరు మండలం, ఇంకొక 2 మండలాలు ఏవో ఉన్నాయి, నాకు ఆ పేర్లు గుర్తులేవు, ఏమనుకోవద్దు. వాటన్ని కలిపి మదనపల్లి జిల్లా చేస్తారు. యా, పీపుల్ are happy, కాదని లేదు. ఆ పక్కన ఉన్న చిత్తూరు జిల్లాలోని ఆ రొంపిచెర్ల, పులిచెర్ల మండలాలు ఉన్నాయి, వాటిని చిత్తూరులోనే ఉంచుతారు. ఆ చిత్తూరులోనే ఉంచడం వల్ల ఒక మండలం వాళ్ళేమో హ్యాపీ, ఇంకొక మండలం వాళ్ళేమో మాకు పక్కన ఇంకొకటి ఉంది కదా పీలేరు, అవి అక్కడ వేస్తే మేము బాగుండేది కదా, మాకు ఇప్పుడు చిత్తూరు ఇవన్నీ కొంచెం ఇది అయిపోతుంది కదా అని డిస్సాటిస్ఫాక్షన్ ఉండే. ఇంకా అటు పోతే ఈ నగర్ని ఇంకా అక్కడ ఉండే ఇంకో కొన్ని మండలాలని తిరుపతి జిల్లాలో కలుపుతామంటారు, అది కలపకపోయా. దానివల్ల వాళ్ళు కాస్త డిస్సాటిస్ఫాక్షన్తో ఉండి ముందుకు వస్తే ఇంకా గూడూరు అసెంబ్లీ నియోజకవర్గం మొత్తాన్ని నెల్లూరులో కలుపుతామంటారు. ఇదివరకు కూడా అది నెల్లూరులోనే ఉన్నట్లుంది, దాంట్లోనే కలుపుతామంటారు. వాళ్ళు చాలా ఆశగా ఉంటారు. ఇప్పుడు దాన్ని పట్టించుకోకపోతే, ఎందుకంటే గూడూరుకి నెల్లూరు గట్టిగా 34 కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా ఎడ్యుకేషన్ అయితేనేమి, బిజినెస్ అయితేనేమి, Health అయితేనేమి, ఇటువంటి ఏ ఉన్నా వాళ్ళు ఎక్కువ గూడూరు టు నెల్లూరు ట్రావెలింగ్ చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న ఏమైనా ఉంటే ఇవి కాకుండా ఈ పనులు ఉంటాయి. ఇది జిల్లా కేంద్రం అనడానికి చాలా పనులు ఉంటాయి. ఆ నుంచి వాళ్ళు తిరుపతికి పోవాలంటే నెల్లూరుతో పోలిస్తే చాలా దూరం. సో అదే మీరు ఆ హామీ ఇస్తే చేయకపోతే ఆడ వాళ్ళు కాస్త డిసాటిస్ఫాక్షన్ ఉండే. ఆడపోతే కిందికి వస్తే మా మార్కాపురం జిల్లా, మా మార్కాపురం ఎందుకంటే మాది ఆ ప్రాంతమే కాబట్టి మా మార్కాపురం జిల్లా ఉండే. ఏమి ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి వీటన్నిటిని కలిపి ఒక జిల్లా చేస్తే, జిల్లా చేసినందుకు అక్కడుండే జనాలు కూడా సంతోషంగానే ఉంటారు. కాకపోతే గిద్దలూరుని తీసుకుపోయి కనిగిరి డివిజన్లో వేస్తారు. గిద్దలూరు కనిగిరికి ఎంత దూరము? ఆ గిద్దలూరులో వాళ్ళందరూ పోయి కనిగిరి పోవాలంటే ఎంత దూరము, ఎంత ఇబ్బంది పడతారు? వాళ్ళు ఏమన్నా ఇప్పుడు హ్యాపీగా ఉండారా? ఆ విషయంలో వాళ్ళు కూడా కాస్త అసంతృప్తి ఉండే. అప్పటికి వాళ్ళు చేసింది మీరు చేసింది సరిపోయింది కదా. వాళ్ళు అట్నే పట్టించుకోలేదు జిల్లాలు విభజన చేసేటప్పుడు, డివిజన్లలో కలుపుకునేటప్పుడు మీరు అట్నే చేస్తా అంటారు. వాళ్ళు చేసిందని చూసి కూడా మీరు మారకపోతే ఎట్లా? నేను అనేది ఏమంటే కనీసం వీటన్నిటిని పట్టించుకొని మీరు కొంచెం జనాల యొక్క ఇప్పటికైనా జనాలు ఏం కోరుకుంటున్నారో దాన్ని తెలుసుకొని చేయమని నా యొక్క మనవి. Thank you.